ఈ సమస్యకు ట్రీట్మెంట్ ఏముంటుంది డాక్టర్ గారు?
ముందుగా ట్రీట్మెంట్కి వెళ్ళే ముందర మనం అసలు దీన్ని డయాగ్నోస్ ఎలా చేస్తాము అనేది తెలుసుకుందామమ్మా. ఇది చాలా మందికి అసలు ప్రాబ్లంగానే అనిపించదు, అదే పెద్ద ప్రాబ్లము. మన దగ్గరకు వచ్చిన వాళ్ళకి బై ఛాన్స్ మనం కనుక్కొని మీకు ఇలా ఉందా ఇలా ఉందా అని మనం అడిగితే వాళ్ళు ఆన్సర్ ఇస్తారు. అప్పుడు మాత్రమే వాళ్ళకి తెలుస్తుంది వాళ్ళ నోట్లో ఇలాంటి ప్రాబ్లం ఉంది అని. అప్పటిదాకా వాళ్ళకి తెలియదు, because నోట్లో చూసుకుంటే పుచ్చు ఉండదు, ఏ ప్రాబ్లం ఉండదు. సో తినే ఫుడ్ వల్ల అనిపిస్తుంది ఏమో అనే మైండ్ సెట్తోనే వెళ్తుంటారే కానీ దీన్ని ఒక స్పెసిఫిక్ డిసీజ్ అని ఎవరు భావించరు. ఒకవేళ అలా భావించి ఈ పర్పస్ కోసమే మన దగ్గరికి వస్తే అలా వచ్చిన వాళ్ళలో మనం కొన్ని టెస్ట్ చేస్తాము. లైక్ హీట్ టెస్ట్ అంటాము, కోల్డ్ టెస్ట్ అంటాము. అలా ఇలా కొన్ని చైర్ సైడ్ టెస్ట్లు చేసి వాళ్ళని గ్రేడింగ్ చేస్తాము. అంటే గ్రేడ్స్ ఇస్తాము. లైక్ 0 అంటే పేషెంట్కి ఏమీ ప్రాబ్లం లేదు హీట్ కానీ కోల్డ్ కానీ పెట్టినప్పుడు. లేదా గ్రేడ్ 1 అనుకోండి చాలా మైల్డ్ డిస్కంఫర్ట్ ఉంటుంది. లేదా గ్రేడ్ 2 అనుకోండి మనం ఏదైనా పెట్టినప్పుడే డిస్కంఫర్ట్ ఉంటుంది, ఇమ్మీడియట్గా తీసేయంగానే వాళ్ళకి ఆ డిస్కంఫర్ట్ అనేది పోతుంది. గ్రేడ్ 3 అనేది ఏంటంటే మనం పెట్టంగానే ఇమ్మీడియట్గా స్టార్ట్ అవుతుంది, చాలా భయంకరమైన పెయిన్ ఉంటుంది అండ్ మనం తీసిన వెంటనే తగ్గదు ఆ పెయిన్ కూడా, it takes few minutes. So అట్లాంటి వాళ్ళని గ్రేడ్ 3గా డిసైడ్ చేస్తాం. సో మన దగ్గరకు వచ్చిన వాళ్ళు ఏ గ్రేడ్లో ఉన్నారనేది ఫస్ట్ డిసైడ్ చేసి దానికి తగ్గట్టు ట్రీట్మెంట్ ఇస్తాం. స్టార్టింగ్ స్టేజ్లో వచ్చారనుకోండి వాళ్ళకి జస్ట్ పేషెంట్ ఎడ్యుకేషన్ చేస్తాము. అంటే వాళ్ళకి సెన్సిటివిటీ అనేది ఏ రీజన్ వల్ల వస్తుందనేది ఐడెంటిఫై చేసి ఇప్పుడు ఇందాక మనం మాట్లాడుకున్న రీజన్స్లో వేటి కేటగిరీ కింద వస్తున్నాడు అని చూసి ఆ టైప్ ఆఫ్ ప్రాబ్లమ్ని మనము ఎలిమినేట్ చేయడానికి ట్రై చేస్తాం. ఫర్ సపోజ్ బ్రషింగ్ టెక్నిక్ బాగాలేదు, తనకి ప్రాపర్ బ్రషింగ్ టెక్నిక్ చేయడం నేర్పిస్తాము. నెక్స్ట్ లేదా మౌత్ వాషెస్ ఎక్సెసివ్గా వాడుతున్నారు, లేదా ముక్కు పొడి వాడుతున్నారు, ఇలా వాళ్ళకి ఏ ప్రాబ్లం వల్ల ఈ సెన్సిటివిటీ వస్తుందనేది చూసి ఐడెంటిఫై చేసి దాన్ని మార్చుకోమని ఎడ్యుకేట్ చేసి పంపిస్తాము. లేదు అంటే నెక్స్ట్ స్టెప్ టూత్ పేస్ట్ కానీ లేదా ఈ మౌత్ వాషెస్ కానీ ఇచ్చి పంపిస్తూ ఉంటాము. అది కాదు అనుకుంటే ఇంకా నెక్స్ట్ వచ్చేటప్పటికి ఫ్లోరైడ్ అప్లికేషన్స్ చేస్తాము. వాటికి తగ్గట్లేదు అనుకుంటే ఇంకా నెక్స్ట్ సిమెంట్ పెట్టడం కానీ లేదా ఇంకా నెక్స్ట్ ఆర్సిటీ రూట్ కెనాల్ చేసుకోవడం కానీ, ఇలా పేషెంట్ ఏ స్టేజ్లో ఉన్నాడు అనే దాన్ని బట్టి మనం ట్రీట్మెంట్ అనేది ఇస్తాం.